అందరికీ నమస్కారం. నేను గణేష్ ఏజెన్సీ తిరుపతి, నేను స్టిల్ కంపెనీ డీలరు మన తిరుపతి డిస్టిక్కి. మన ఈ రైతు సోదరుల కోసం మేము ఈరోజు power tiller తీసుకొని వచ్చాము. ఇది still company 7 HP power weeder. ముఖ్యంగా దీని స్పెషాలిటీ అంటే జీరో వైబ్రేషన్. ఎటువంటి ల్యాండ్కైనా సూటబుల్. మనకి గట్టి నేలైనా సరే, మెత్త నేలైనా సరే, మనకి ఎటువంటి పండ్ల రకాల తోటలకైనా సరే, మామిడి తోటలకు కానీ, అరటి, బొప్పాయి, చీనీ తోటలు, ఎటువంటి దానికైనా ఇది బాగా పనికొస్తుంది. దీనికి మొత్తం మనకి 3.5 అడుగు వెడల్పు వస్తుంది. డెప్త్ అనేది 7 to 8 inches వెళ్తుంది సార్. 1 లీటర్ పెట్రోల్ 1.5 గంట సేపు వస్తుంది. దీనికి హ్యాండిల్ రొటేటర్ ఉండడం వల్ల మన చెట్టు కింద కూడా తిప్పుకోవచ్చు. ఒక ఎయిర్ కూలింగ్ సిస్టమ్ గుండా కంటిన్యూగా ఎంతసేపు అయినా వర్క్ చేసుకోవచ్చు. మీరు 5 అవర్స్, 6 అవర్స్, 8 అవర్స్ కూడా రన్ చేసుకోవచ్చు. ఓవర్ హీట్ అయిపోయి ఆఫ్ అయ్యే సమస్య లేదు. మామూలు చిన్న చిన్న లోకల్ కంపెనీ అయితే ఓవర్ హీట్ అయిపోయి ఆఫ్ అయిపోతూ ఉంటుంది. ఆప్షన్ దీంట్లో లేదు, చాలా బాగుంటుంది. పీటీఓ షాఫ్ట్ గుండా మనము వాటర్ పంప్ బిగించుకోవచ్చు, లైక్ స్ప్రేయర్ బిగించుకోవచ్చు, రీపర్ attachment కూడా వాడుకోవచ్చు. ఈ వాటర్ పంప్ బిగించుకున్నామంటే ఆల్మోస్ట్ మనకి 30 అడుగుల నుంచి వాటర్ లాగుతుంది. పర్ సెకండ్ 12 లీటర్స్ లాగుతుంది దీని కెపాసిటీ. ఈవెన్ మనకి ట్రాలీ కూడా అటాచ్మెంట్ అవైలబుల్ ఉంది. ట్రాలీ కెపాసిటీ 1 టన్ను వరకు లాగుతుంది సార్. మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే మనము డెలివరీ ఇస్తాము. Free delivery, free installation. మన దగ్గర ఒకవేళ డబ్బులు లేకపోతే బజాజ్ ఈఎంఐ కార్డ్ అవైలబుల్ కూడా ఉందన్నమాట. రైతులకి యూజ్గా ఉంటుంది. 6 నెలలు, 9 నెలలు అట్లా ఈఎంఐ కూడా మనం చేసిస్తాము. మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది రైతులకి. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా డెలివరీ ఇస్తాం సార్.